అంటే మీ ఇద్దరికి ఇలా ప- పడకపోతున్నప్పుడు, వరకట్నం గురించి వేధింపులు వస్తున్నప్పుడు, బాడీ షేమింగ్ కూడా చేశారంటున్నప్పుడు ఎందుకని డివోర్స్ తీసుకోవడానికి ట్రై చేయలేదు? ఎందుకని ఇప్పుడు పోలీసులకి ఆశ్రయించడం ఎందుకు? డివోర్స్ డైరెక్ట్గా చేయొచ్చు కదా, అప్లై చేయొచ్చు కదా.
మేడం యాక్చువల్గా ప్రెగ్నెన్సీలో నన్ను తీసుకెళ్ళాడు ఇతను, ఒక లాయర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇది మా పేరెంట్స్కి కూడా తెలియదు ఈ విషయం. మణికొండలో ఒక లాయర్ దగ్గరికి ఆమెకి టెన్ థౌజండ్ ఆన్లైన్ ఫీజు చేసాం మేము. ఆ లాయర్ దగ్గరికి తీసుకెళ్ళి మ్యూచువల్ అప్లై చేయించాడు నాతో. ఆ రోజు అతను రాపిచ్చిన కండిషన్స్ ఏంటంటే నాతో, నాకు ఇతన్ని నుంచి నా బిడ్డకి ఎలాంటి మనీ రావు, ఎటువంటి ఆస్తులు హైరార్కియల్గా వచ్చేవి కూడా నా బిడ్డకి రావు, నేను కూడా ఇతన్ని గురించి ఇంకెప్పుడు ఎక్కడా మాట్లాడను, అండ్ ఇతను అనే వ్యక్తికి మాకు ఈ రోజు నుంచి సంబంధం లేదు, బేబీ ఫుల్ కస్టడీ నేనే తీసుకుంటాను, ఇతనికి ఇంకా మాతో సంబంధం లేదు అనేది మొత్తం డ్రాఫ్ట్ చేసి సంతకం పెట్టే టైంకి నేను బ్యాక్ అయ్యా. నేను బ్యాక్ అయ్యి సరేలే బిడ్డకి తండ్రి ఉండాలి, ఏమో మారతాడేమో, ఎంత ఇప్పుడు అన్ని అన్ని కపుల్స్ పర్ఫెక్ట్గా ఉంటాయని మనం అనుకోం, కానీ బిడ్డ కోసం అడ్జస్ట్ అవుతారు తల్లులు ఎండ్ ఆఫ్ the day. కానీ ఆ అడ్జస్ట్ అవ్వటానికి మితిమీరి కూడా నన్ను ఎక్స్ప్లాయిట్ చేసిన తర్వాతే కేసు కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, అతను నా గురించి ఫేక్ ఎలిగేషన్స్, అతనే నన్ను అంతా చేస్తా, నాకేదో ప్రెగ్నెన్సీ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయి నేను ఇలా బిహేవ్ చేస్తున్నానని, నాకేదో over thinking, double personality disorder ఉంది అతనికి. అది ఖచ్చితంగా ఏదైనా సైకియాట్రిస్ట్ దగ్గర కూర్చోబెడితే ప్రూవ్ అయిద్ది. అతను వచ్చి ఒక డిగ్రీ కూడా లేని వ్యక్తి, నా దగ్గర మూడు డిగ్రీలు నాకుంటే వచ్చి కూర్చొని నాకు పద్దాక నాకేదో ప్రెగ్నెన్సీ హార్మోన్స్ ఎక్కువైపోయి నేను మాట్లాడుతున్నానని, లేకపోతే నాకు రియాలిటీ తెలియట్లేదని, అతను అమ్మాయిలతో తిరగకపోయినా నేను ఊహించుకుంటున్నానని, నాకు అనుమానం ఎక్కువని, నా మీద అతను వెయ్యని స్టాంప్ లేదు. నేను ఎవిడెన్సెస్తో సహా చూపించే వరకు అతను ఇవే స్టాంప్స్ వేశాడు నా మీద. అతని ముందే ఏంటి మరిది అని అడిగేంత వరకు, అడిగిన వెంటనే మళ్ళీ డ్యూయల్ పర్సనాలిటీ డిజార్డర్లో ఆ ఒక అరిచే యాంగర్ మేనేజ్మెంట్ అర్జున్ రెడ్డి కాస్త కామ్ కామ్ అయిపోయి అపరిచితుడులో రాము బయటకు వచ్చేసి నా దగ్గరకు వచ్చి నించొని, గౌతు నువ్వు చాలా మంచిదానివి, నేనే చెడ్డవాడిని, నేను నీకు చాలా అన్యాయం చేశాను, కానీ నీలాగా అందరు లాయల్గా ఉండరు, మన జనరేషన్లో ఎవరు ఉండట్లా, నువ్వు ఒక్కదానివే అలా ఉన్నావు, అందుకే నిన్ను నేను భార్యను చేసుకున్నాను, నేనే కాదు నీ సంబంధించిన సర్కిల్లో కూడా ఎవరు లాయర్ లాయల్గా లేరు, నువ్వు తెలుసుకో, ఈ జనరేషన్లో లాయల్టీ ఎక్స్పెక్ట్ చేయటం నీదే తప్పు, డిజార్డర్ నాకు లేదు నీకే ఉంది అని నాకు మళ్ళీ తిరిగి స్టాంప్లే వేసి వెళ్ళాడు. కానీ అతను అసలు మనం విడిపోతామని అతను నాకు చెప్పాడు, మేడం నేను డైవర్స్ తీసుకుంటా, నేనే నీతో ఉండలేకపోతున్నాను, నేను నాకు అమ్మాయిలు పిచ్చింది, అది యాక్సెప్ట్ చేసే వైఫే నాకు కావాలి అని చెప్పాడు. చెప్పిన అతను ముందుకు ముందుకు రాడు. ఇప్పుడు వచ్చి కూర్చొని సెటిల్ చేసుకోవాలి కదా, ముళ్ళు ఉన్నాయి మా ఇద్దరికి, ఆ ముళ్ళు మేమే వేసుకున్నప్పుడు మేమే విడదీసుకోవాలి. పోనీ పెద్ద మనుషులు పిలిస్తే వస్తాడా? రాడు. ఎవరు పిలిచినా రాడు. ఏ వాళ్ళ ఫాదర్ అంతకంటే రాడు, ఇతనైనా వస్తాడు. అసలు వాళ్ళ ఫాదర్ నా శ్రీమంతానికి రాలా, నా ఏ ఫంక్షన్కి వాళ్ళ నాన్న రాలా, ఒక్క మా పెళ్ళికి వచ్చాడు అంతే.
అంతేగాని దేనికి రావటానికి కూడా వాళ్ళ ఫాదర్ వాళ్ళ అక్క ఇష్టపడరు. కావాలంటే నా శ్రీమంతం ఫోటోలు చూపిస్తా, వాళ్ళ అక్క కానీ వాళ్ళ ఫాదర్ కానీ ఉండరు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఇప్పుడు ఐదు వందల కోట్ల మ్యాచ్లు వస్తాయంట, మరి ఆరు వందల కోట్లు. ఇప్పుడు ఇతనితో కూడా కొంతమంది సెలబ్రిటీస్కి కాబోయే వైఫ్స్, లేకపోతే నిజంగా రియల్ సెలబ్రిటీ స్టార్డమ్ ఉన్న అమ్మాయిలు మాట్లాడుతున్నారు. నా భర్త ఎంత వుమనైజరో నాకు తెలుసు, ఎంత వుమనైజరో నా ఫ్రెండ్స్లో ఎంతమందిని కదిలిచ్చాడో నాకు తెలుసు. తెలిసినప్పుడు ఇతనితో తిరిగే అమ్మాయిలు క్యారెక్టర్ ఉన్నారని అనుకోరు బయట ఎవరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను ఉమెనైజర్ అని తెలిసినప్పుడు నేను రోజు వెళ్ళి అతని పక్కలో పడుకొని, లేకపోతే రోజు వెళ్ళి అతని కారులో, టింటెడ్ కార్లో రోజు అతనితో తిరుగుతుంటే నా క్యారెక్టర్ ఉందని సొసైటీ లేబుల్ అయితే చేయదు. ఒకవేళ క్యారెక్టర్ ఉండి అలా తిరుగుతున్నారంటే మరి మీరు అంత అమాయకులని నేనైతే అనుకోను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటోళ్ళ లైఫ్స్ ఇలా డ్యామేజ్ చేస్తున్నప్పుడు సొంత పెళ్ళాం చేసుకోవాలా? ఇప్పుడు డ్యామేజ్ చేయాలనుకున్నప్పుడు నీకు నాలో స్కిల్ కనిపిస్తే నన్ను బిజినెస్ పార్ట్నర్ చేసుకో. ఏ నువ్వు బిజినెస్ పార్ట్నర్స్ వైఫ్స్తో పడుకొని అలా మోసాలు చేయలేదా?